ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నువ్వు ఎన్నడూ కూడా ఊహించని ఒక శుభవార్త వినబోతున్నావమ్మా. అశ్రద్ధ చూపకుండా నేను చెప్పే ఈ సందేశాన్ని నువ్వు పూర్తిగా విను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకు వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, ఇప్పటి నుంచి నీకు అన్నీ శుభవార్తలే. ఎప్పుడు ఇలానే చెప్తూ ఉంటావు కదా బాబా అని మాత్రం నువ్వు అనుకోద్దమ్మా. ఖచ్చితంగా నేను చెప్పినటువంటి ప్రతీదీ సత్యం. నీకు నిన్నటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నీ ఇక ఆవిరైపోతున్నాయని ఈ సందేశం ద్వారా చెప్పడానికి వచ్చాను. కొన్ని సంవత్సరాలుగా నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నిటినీ నేను తొలగిస్తున్నాను. నువ్వు ఇప్పటి నుంచి అన్నీ కూడా ఒక తీపి కబురుగా నీ జీవితంలో వినబోతున్నావు. ఇది నీ కోసమే. నువ్వు కోరుకున్న జీవితం అయితే నీకు ఇస్తున్నాను. ఇదిగో తీసుకో అమ్మా. నువ్వు నన్ను అడిగావు, జ్ఞాపకం ఉందా? ఎన్నో సంవత్సరాల క్రితం నువ్వు నన్ను ఎంతో నమ్మకంతో పూజించేదానివి. అంతగా నన్ను నమ్మి ఆరాధిస్తే నీకు కష్టం వస్తే ఆదుకోలేకపోయాను. నేను చేయందిస్తానని ఎన్నో రోజులు ఎదురుచూసి నిరాశతో బాధతో నన్ను తలుచుకోవడమే మానివేశావు కదా. నీవు చేసే పని దైవంగా భావించి ముందుకు సాగాలని అనుకుంటే సమయం అనుకూలంగా లేక ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నావు. అయినా ఏమాత్రం పరిస్థితులకు భయపడలేదు నువ్వు. నువ్వు ఎంతో గుణవంతురాలివి, ధైర్యవంతురాలివి కూడా. ఇంకా రెట్టింపు పట్టుదలతో పని చేసుకుంటూ వెళ్ళావు. అప్పుడప్పుడు నన్ను కోపంగా మాటలు అంటూ ఉండేవాడివి. తర్వాత అలా అన్నందుకు నేను ఏమైనా చెడు చేస్తానని భయపడేదానివి కదా. నువ్వు నా బిడ్డవమ్మా, నాకు నీ మీద ఎటువంటి కోపము రాదు. నువ్వు అనుభవిస్తున్న నరకప్రాయమైన జీవితం నేను చూడటం లేదని అనుకోకు. సర్వం చూస్తూనే ఉన్నాను. సమయానుసారం ఏమీ చేయలేక నేను నీకంటే అధిక బాధ అనుభవించాను. ఇన్నాళ్లకు నీకు చేయందించి నీ కష్టాలను తొలగించే అవకాశం నాకు వచ్చింది. నీవు కోల్పోయానని అనుకున్నదంతా ఇదిగో నా దగ్గర ఉంచాను. ఇదిగో ఇప్పటి నుంచి తీసుకోమ్మా. ఇకపై ఏమీ భయం అవసరం లేదు. నీవు కోరుకున్నవన్నీ ఇస్తున్నాను, తీసుకో. నీకు ఏది కావాలన్నా సరే బిడ్డ తండ్రిని అడిగినంత చనువుగా నన్ను అడుగు. ఏ అది ఏదైనా సరే తక్షణమే నీకు నేను అందచేస్తాను. ఇకపై నీ ఇంట ఆనందాలు వెల్లువెత్తుతాయి.
అనుకున్నవన్నీ పొందుతూ జీవితమంతా ఆనందమయం చేసుకుంటావు. నేను చెప్పాను కదా, ఎప్పుడు కూడా నువ్వు భయపడకూడదు, ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావని నీకు నేను మాటిస్తున్నాను. ఎలా ఉన్నావమ్మా నువ్వు? నీకు తెలియదా చెప్పు? సాయి అంటున్నావు కదా, నాకు తెలియనిది ఏమీ లేదు, ఏమీ ఉండదు కూడా. అయినను నేను ఒక తల్లి బిడ్డను అడిగినట్లుగా భావించి నీ క్షేమం అడుగుతున్నాను. నేను నిన్ను క్షేమ సమాచారాలు అడిగితే నీ మనసుకు ఆనందం కలుగుతుందని అనుకున్నాను. నాకు నువ్వు పలకరిస్తే ఆనందమే, కానీ ఎదురుగా ఉన్న అవసరం ఈ ఆనందాన్ని ఆస్వాదించడానికి అడ్డు వస్తుంది అంటున్నావా? నిజమే, సమస్య జటిలమైనప్పుడు ఆ అవసరం ఎలా దాటాలో తెలియనప్పుడు మానసిక పరిస్థితి నీకు ఉన్నట్లే ఉంటుందిలే. కానీ నా బిడ్డ బాధలో ఉంటే ఆ కష్టం తొలగించే సమయం వరకు నేను నీ పక్కనే ఉంటాను, నువ్వు భయపడకు అని ధైర్యం చెప్పాల్సింది నేనే కదా. ఇప్పుడు నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పనా? నువ్వు ఇలాగే చెప్తావు బాబా, కానీ నా బాధ తీర్చడానికి మాత్రం సమయం అడుగుతావు. బాధ అనుభవించేది నేను, నీకేమిటి ఓర్పు సహనమని బోధిస్తున్నావు అంటూ నన్ను కోపంతో చూస్తున్నావు అంతే కదా. నేను చెప్పిన దాంట్లో అంతా నిజమే ఉంది కదా. కానీ ఓర్పు పట్టకుండా సహనం వహించకుండా ఉంటే కనుక అన్నీ వెంటనే జరిగిపోతాయా చెప్పు? అలా అయితే ఇంకెప్పుడు అలా చెప్పను, సరేనా? నేను ఏది చెప్పినా ఏది చేసినా మీ మంచి కోసమే. నిజం చెప్పాలంటే ఏ సమస్యకైనా పరిష్కారం మీ దగ్గరే ఉంటుంది, కానీ మీరు దానిని గుర్తించరు అంతే. ఎందువలన అంటే ఒకటి కష్టం వచ్చింది అన్న భయంతో ప్రశాంతత కోల్పోయి వెంటనే సమస్య నుండి బయటపడాలని ఇంకా ఇంకా పొరపాట్లు చేసి దానిని ఇంకా జటిలం చేసుకొని చిక్కుముడులు వేసుకుంటూ ఉంటారు. కొందరు స్వయంకృతంగా చేసుకుంటే కొందరు కర్మల వల్ల చేసుకుంటారు. అందుకే నేను ఓర్పుతో ఉండమనేది. మీరు అనుకుంటారు నేను కొందరిని వెంటనే కాపాడుతానని. వారు సమస్య రాగానే ఆందోళనతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. మరి ఎందుకు ఇలా జరిగింది అని అధ్యయనం చేస్తారు అంతే తప్ప నేను వ్యత్యాసాలు చూపనమ్మా. విసుగు చెందకు. ఇప్పటి నుంచి నీకు అన్ని సంతోషాలే నీ జీవితంలో నువ్వు చూస్తావు, ఊరట చెందుతావు. అంతా శుభం జరగాలని నీకు నేను ఎప్పటికీ మాటిస్తున్నాను, సంతోషంగా ఉంటావని. ఒకసారి నువ్వు నా ఆలయానికి రాగలవా? పదకొండు ప్రదక్షిణలు చేయి, గోమాతకి ఆహారం తినిపించు. నీవు చేపట్టిన పనులలో విఘ్నాలు తొలగుతాయి.
నీకు నేను ఒక సలహా ఇవ్వదలిచాను. నీ కుటుంబం ఆర్థికంగా ఒక మంచి స్థాయిలో ఉండాలని నీకు బలమైన కోరిక ఉంది కదా. అయితే ఏమి చేస్తే ఆర్థికంగా ఎదగగలం అనే ఉపాయం తట్టడం లేదు, అవునా? అందుకొరకే నేను నీకు ఒక దారి చూపిస్తాను. ఆ దారి వెంట చిన్న చిన్నగా అడుగులు వేస్తూ కొద్ది కాలంలోనే నువ్వు అనుకున్నది సాధిస్తావమ్మా. నువ్వు కోరుకున్నట్లే అన్నీ సమకూర్చుకుంటావు. నువ్వు కోరిన కోరికలన్నిటికీ ఒక సమాధానం నీకు దొరుకుతుంది. నువ్వు కోరినవి ఏవి తప్పు కాదు. మానవ జన్మ అంటేనే కోరికలు ఉండటం సహజం. నువ్వు నాతో ఎన్నో మార్లు చెప్పావు, నీకు ఏమి కావాలో అవన్నీ నీవు ఏర్పాట్లు చేసుకుంటావు. ఉండటానికి మంచి ఇల్లు, ఒక వాహనం, అలంకారాలు, ఇలా ఎన్నో ఆశలు కోరికలు ఉన్నాయి కదా. ఉన్నది ఉన్నట్టుగా కోరుకుంటావు. అందుకే తప్పు ఏమీ లేదని నేను చెప్తున్నాను. అయినా నువ్వేమీ ఎవరికో చెడు జరగాలని కోరుకోవడం లేదు కదా. నీ కుటుంబానికి మంచి జరగాలన్నదే నీ సంకల్పం. మరి ఎందుకు బాబా నేను ఇన్ని నిన్ను ఇలా అడగడం తప్ప అంటూ భయపడతావు? ఏమీ తప్పు కాదనే చెప్తాను, అన్నీ ఇస్తాను. సంపాదన మార్గాలు ఎన్ని ఉన్నాయి చెప్పు. అందులో నువ్వు చేయగలిగినది, నీకు ప్రావీణ్యం ఉన్నది ఏంటో నీకు తెలిసిందే. ఆ పని ద్వారా ఆదాయం బాగుంటుందా లేదా అనే అనుమానమే వద్దు. ఖచ్చితంగా బాగుంటుంది. ముందు ముందు ఈ వ్యాపారం విదేశాల్లో విస్తరించే స్థాయిలో కూడా ఉంటుంది. నీ భర్త, పిల్లలు నీకు సహకరిస్తారు. కుటుంబం మొత్తం నీకు తోడుగా ఉంటారు. ఇక ధైర్యంగా నువ్వు ముందుకు వెళ్ళవచ్చు. చిన్నగా మొదలుపెట్టి ప్రారంభించమ్మా. నీకు ఇష్టమైన పని చేస్తూ ఆదాయం సంపాదిస్తే ఎంతో ఆనందం కదా నాకు. నన్ను నువ్వు ఎప్పుడూ మార్గనిర్దేశం చేసే గురువు అని నమ్ముతావు కాబట్టి ఆ నమ్మకంతో ఇంతకాలం జీవిత ప్రయాణం సాగించావు. ఇప్పుడు అదే నమ్మకంతో నువ్వు ఉండు. కాకపోతే నీలో ఉన్న లోపం, బాధ వచ్చినా సరే, కోపం వచ్చినా సరే, చివరకు ఆనందం వచ్చినా సరే నువ్వు తట్టుకోలేవు. ఆ లోపం సరిచేసుకోవాలి. దానికోసం నువ్వు రోజు కొద్ది సమయం ధ్యానం చేస్తూ ఉండు. ఎందుకంటే మన మనసు మన అదుపులో ఉండాలి కదా. నువ్వు వేసే నువ్వు చేసే వ్యాపారం వృద్ధిలోకి వచ్చి నువ్వు అనుకున్నవన్నీ సాధిస్తావు. నీ యొక్క ప్రతి ప్రయత్నంలోనూ, వేసే ప్రతి అడుగులోనూ నేను నీ వెంటే ఉంటాను. సంతోషంగా ఉండమ్మా. కఠినమైన పరిస్థితులను దాటాక కూడా ఆందోళన ఉండటం సహజం. పడిన కష్టం తాలూకు జ్ఞాపకాలు కొంతకాలం భయపెడతాయి.
అవి ఎప్పటికీ శాశ్వతం కాదు కదా. కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం. నీవు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నిటికంటే నీవు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్తావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచి జరుగుతుంది. నా మాట ఎప్పుడూ తప్పు కాదు. ఇది నీ ఓర్పుకు పరీక్ష. నేను అనిన మాట ఖచ్చితంగా నెరవేరుస్తాను. కుటుంబం అవసరాలు ఎప్పటికీ నాకు నువ్వు చెప్పుకుంటూ వస్తావు. నీ కుటుంబ అవసరాలన్నీ నాకు తెలుసు. నేను అన్నీ సమకూర్చి ఉంచాను. నువ్వు నిశ్చితగా ఉండు. పైకి నువ్వు మాట్లాడే తీయని మాటలతో నలుగురికి దగ్గరగా మంచి పేరు సంపాదిస్తావు. కానీ నీ వాళ్ళను మాత్రం చాలా అనుమానించి నువ్వు బాధ పెడతావు. నీకు ఆపద వస్తే పక్కనే ఉండి సేవలు చేసేది, ధైర్యం చెప్పేది నీ వారన్నది నువ్వు ఎప్పుడు గుర్తిస్తావు చెప్పు? ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందుగా చేయవలసినది నువ్వు ధైర్యంగా నిలబడాలి. నిన్ను బాధ పెడుతున్నారని చెప్పి నువ్వు ఇంకా మానసిక ఆందోళనకు గురి కాకూడదు. నిన్ను ఎవరైనా సరే బాధ పెట్టినా సరే నువ్వు ఏమీ పట్టించుకోవద్దు. వాళ్ళ మాటలు నీకేమీ గుచ్చుకోనట్లుగా నువ్వు ఉండాలి. ఎందుకంటే నువ్వు భయపడే కొద్దీ ఇంకా నిన్ను భయపెట్టే వాళ్ళు ఈ సమాజంలో చాలా ఎక్కువ మంది ఉంటారని నువ్వు గుర్తుపెట్టుకో. అలా కాకుండా వాళ్ళ ముందు నువ్వు ధైర్యంగా నిలబడి నువ్వు అనుకున్న పనులను చాకచక్యంగా చేసుకుంటూ ఉంటే కనుక నువ్వు వాళ్ళు ఎంత భయపెట్టాలని ప్రయత్నించినా, నిన్ను ఎంత అణగదొక్కాలని ప్రయత్నించినా కూడా నువ్వు ఏమాత్రం భయపడటం లేదన్న విషయాన్ని వాళ్ళు తెలుసుకొని వాళ్ళే వెనక్కు తగ్గుతారు. అలా కాకుండా నువ్వు ఎవరో ఏదో అంటున్నారని ప్రతి మాట పట్టించుకోవడం వలన వాళ్ళు ఇంకా అలుసు చేయడానికి, ఇంకా అపహేళన చేయడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటారని నువ్వు గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండి మసులుకోవాలి. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, నా పనిని నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాలి అనే ధైర్యంతో నువ్వు ఉంటే కనుక నీ జీవితం ముందుకు సాగుతుంది. అలా కాకుండా ఒక పిరికి వాడిలా, ఒక పిరికి దానిలా ఉన్నావనుకో, ఖచ్చితంగా నిన్ను ఈ సమాజం ఇంకా భయపెట్టేలా చేస్తుంది. ఎప్పుడు కూడా ధైర్యంతో ముందడుగు వేయాలి. నీ పక్కనే నేనుండి నిన్ను నడిపిస్తూ ఉంటాను కదా. ఏ దానికి కూడా భయపడకుండా నువ్వు ధైర్యంగా ఉంటే కనుక నువ్వు అనుకున్న కార్యాలన్నీ చక్కగా నెరవేర్చుకోగలుగుతావు అని బాబాగారైతే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ తప్పక నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.